మష్రూమ్ మటర్ మసాలా. కావలసినవి: పుట్టగొడుగులు - అర కిలో, గోధుమపిండి - చారెడు, పచ్చిబఠాణీలు - 2 కప్పులు, ఉల్లిపాయలు, టొమాటోలు, పచ్చిమిర్చి - 4 చొప్పున, కొత్తిమీర తరుగు - అర కప్పు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు - 2 చెంచాల చొప్పున, నూనె - 2 టేబుల్ స్పూన్లు, ఉప్పు - రుచికి సరిపడా, జీలకర్ర, కశ్మీరీ కారం - చెంచా చొప్పున, పసుపు - అర చెంచా, గరంమసాలా, మెంతి ఆకుల పొడి - టేబుల్స్పూన్ చొప్పున. తయారీ: ఉల్లి, టొమాటో, పచ్చిమిర్చిలను ముక్కలుగా కోసుకోవాలి. మష్రూమ్స్న సగానికి కోసి, గోధుమ పిండి వేసి ముక్కలకు పట్టుకునేలా కలపాలి. వాటిని నీళ్లలో ముంచి మరో పాత్రలోకి తీయాలి. అడుగు భాగం మందంగా ఉన్న గిన్నెలో నూనె కాగనిచ్చి జీలకర్ర, కూరగాయ ముక్కలు, పచ్చిబఠాణీలు, అల్లం వెల్లుల్లి పేస్టులను వేయించాలి. కాస్త వేగిన తర్వాత పుట్టగొడుగులు, ధనియాల పొడి, కశ్మీరీ కారం, పసుపు, ఉప్పు, గరంమసాలా వేసి కలిపి మూత పెట్టాలి. మెత్తగా ఉడికిందనుకున్నాక మెంతి ఆకుల పొడి, కొత్తిమీర తరుగు వేసి ఇంకో నిమిషం ఉంచి దించేస్తే సరి. ఘుమఘుమలాడే మష్రూమ్ మటర్ మసాలా రెడీ.